అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల దగ్గర నుంచి కానీ, వాళ్ళ కార్యకర్తల దగ్గర నుంచి కానీ, లేకుంటే 5 రూపాయల చిల్లర కోసం కక్కుర్తిపడే కొంతమంది కక్కుర్తి వెధవల దగ్గర నుంచి కానీ ఒక భిన్నమైన వాదన వింటున్నానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ భూముల్ని చంద్రబాబు నాయుడు గారు అరాకొరాకు అమ్మేస్తున్నారు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు పేరు అనేది ఒక బ్రాండ్ ఇమేజ్గా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ. మరి ఇంత బ్రాండ్ ఇమేజ్ ఉన్న చంద్రబాబు నాయుడు వైజాగ్లో టీసీఎస్ కంపెనీకి 21 ఎకరాల భూమిని 99 పైసలకి మాత్రమే ఎందుకు అమ్మేశాడు అని వీళ్ళు మాట్లాడే వాదన. ఈరోజు రాష్ట్రంలో ప్రజానికం మొత్తానికి కూడా ఒక అవగాహన, ఒక క్లారిటీ ఇస్తానండి నేను. ఈరోజు చదువుకున్న కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 5 రూపాయల కోసం కక్కుర్తుపడి కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు ఈ టీసీఎస్ కంపెనీ గురించి. అసలు టీసీఎస్ కంపెనీ దాని బ్రాండ్ విలువ ఏంటో వీళ్ళకి క్లారిటీ ఉందా? ప్రపంచంలోనే మల్టీనేషనల్ IT సర్వీసెస్లో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న కంపెనీ టీసీఎస్. అలాంటి కంపెనీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దట్టు విశాఖపట్నంలో వాళ్ళ సర్వీసెస్ పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 21 ఎకరాల భూమిని 99 పైసలకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల బాధ ఏంటి? రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములని ఈ విధంగా ఇచ్చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమైపోతుంది అని పాపం వీళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఎంత ప్రేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే. ఈరోజు టీసీఎస్ కంపెనీ 21 ఎకరాల భూమిని కొనుక్కోలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రపంచంలో మల్టీనేషనల్ కంపెనీస్లో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న కంపెనీ ఏడాదికి దగ్గర దగ్గర 2,59,836 కోట్ల రూపాయల టర్నోవర్ బిజినెస్ చేసే కంపెనీ. Not వందలో వేలో లక్షలో కాదండి, 2,59,836 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న కంపెనీ. ప్రపంచంలో దాదాపుగా 40 దేశాలలో విస్తరించిన కంపెనీ, 150 ప్రదేశాల్లో విస్తరించిన కంపెనీ, దాదాపుగా 7-8 లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్న కంపెనీ టీసీఎస్. అలాంటి ఒక కంపెనీ విశాఖపట్నంలో 21 ఎకరాల భూమిని కొనుక్కోలేదా? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే విధంగా ఈరోజు కోట్లు కోల్పోయాం, ప్రభుత్వ భూమిని చంద్రబాబు నాయుడు ధారాదత్తం చేసేసాడు, ఏదో ఆయన భూమి అన్నట్లుగా, ఆయన సొంత భూమి కాదు కదా, ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమే కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టీసీఎస్కి ఇచ్చాడండి భూమి. ఈరోజు నిజంగా భూమిని అమ్మితే టీసీఎస్ కంపెనీకి మా అంటే ఎంత అవుద్దండి?
ఈరోజు ఎకరం 2 కోట్లు వేసుకుందామండి మనం. ఫర్ ఎగ్జాంపుల్ 21 acres into 2 ఎంత అండి? 42 కోట్ల రూపాయలు. అంటే ఒక టీసీఎస్ అనే ఒక కంపెనీ 42 కోట్ల రూపాయలు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ సర్వీస్ ప్రారంభించడానికి భూమి కొనుక్కోలేని పరిస్థితిలో ఉందా? ఏడాదికి 2,89,000 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేసే ఒక కంపెనీ ఆఫ్టర్ ఆల్ 42 CR 42 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థలం కొని వాళ్ళు సర్వీస్ పెట్టుకోలేరా, ప్రారంభించలేరా? ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి గవర్నమెంట్, చంద్రబాబు గారి ఆదేశాల మేరకి ఈరోజు 21 ఎకరాల భూమిని ఎవరికి కేటాయించాడండి చంద్రబాబు గారు? మద్యం దుకాణాల వాళ్ళకి ఏమైనా ఇచ్చాడా? మద్యం డిస్టిలరీస్ వాళ్ళకి ఏమైనా ఇచ్చాడా? లేకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఒక మాట ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నా పులివెందులలో నా జీవితంలో అనుకోలేదు నేను ఒక చేపల కొట్టును ప్రారంభోత్సవం చేస్తా అని, ఇది నాకు చాలా అద్భుతమైన పనిగా అనిపించింది అని. అలా జగన్మోహన్ రెడ్డి మాదిరి చేపల దుకాణం పెట్టుకునేదానికి చంద్రబాబు నాయుడు గారు ఏమి 21 ఎకరాలు 99 పైసలకి ఇవ్వలేదు కదండి. చికెన్ కొట్టు పెట్టుకునేదానికో మటన్ కొట్టు పెట్టుకునేదానికో ఇవ్వలేదు కదా. World's multinational company TCS, it's a brand. ఈరోజు దాదాపుగా 12,000 మంది ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఇస్తున్నాం మనం, ఉద్యోగాలు కల్పించబోతున్నాం. ఈరోజు అందరికీ కనపడేది ఏంటంటే అండి, టీసీఎస్ వస్తే 12,000 ఉద్యోగాలు వస్తే చదువుకున్న విద్యార్థులకి 12,000 ఉద్యోగాలే కదా అంటే మనకి ఈరోజు ఇక్కడ ప్రత్యక్షంగా కనపడుతుంది 12,000 ఉద్యోగాలు. బట్ పరోక్షంగా బెటర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి నేను. హైదరాబాద్ బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి. హైదరాబాద్ అనేది ఈరోజు పెద్ద IT services ఉన్న ప్రొవైడ్ చేస్తున్న పెద్ద city, like Hyderabad, like Bengaluru. ఈరోజు వైజాగ్లో మనం టీసీఎస్ని ఏర్పాటు చేస్తున్నామంటే టీసీఎస్ ఇప్పుడు I mean Vizag ఏమి IT established city ఏం కాదు కదా. We are making it. ఆ బస్ క్రియేట్ చేయాలన్నా భూమి క్రియేట్ చేయాలని we are going to make it కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి అంటే టీసీఎస్ లాంటి ఒక మల్టీనేషనల్ కంపెనీ, ప్రపంచంలో రెండో స్థానంలో లీడింగ్లో ఉన్న ఒక కంపెనీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన విశాఖ తీరానికి వస్తే ప్రపంచంలో ఉన్న ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ లైక్ టీసీఎస్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీసీఎస్ లాంటి ప్రపంచంలో రెండో స్థానంలో లీడింగ్ పొజిషన్లో ఉన్న కంపెనీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళి పెట్టుబడులు పెట్టి తన సర్వీస్ స్టార్ట్ చేస్తుందంటే మనం కూడా ఎందుకు వెళ్ళకూడదని ఒక ఆలోచన వాళ్ళకు కూడా ఉంటుంది కదా. Yes, we are making that buzz. అది జ్ఞానం ఉన్నవాడికి అర్థమవుతుందండి. 99 పైసలకి ఇచ్చేశారు, 99 పైసలకి ఇచ్చేశారంటే ఎస్, ఈరోజు నిజంగా టీసీఎస్ కొనుక్కొని ఉంటే 42 కోట్ల రూపాయలండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ భూమికి వచ్చేది 21 ఎకరాలకి. ఈ 42 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం కాలం తిన్న ఎగ్ పఫ్లకి సమోసాలకి సరిపోద్ది కదా.
ఈరోజు మేము చదువుకున్నాము ఇన్ఫ్లుయెన్సర్స్ అని కొత్తగా ఈరోజు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో కొంతమంది వస్తున్నారండి పాడ్కాస్టర్స్ లాగా. They are speaking. ఏం ఐడియా చంద్రబాబు గారు ఇది? మీ బ్రాండ్ ఇమేజ్ ఇదేనా? ఇంత చీప్గా ఇచ్చేస్తారా? అంటే మీకు మీ నేమ్కి బ్రాండ్ లేదా, మీ ఇమేజ్కి బ్రాండ్ లేదా అని మాట్లాడుతున్నారు. చదువుకున్న ముసుగులో ఉన్న అజ్ఞానులు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు వైజాగ్ అనేది ఏమి IT leading area కాదు బ్రదర్. ఈరోజు దాన్ని మనం డెవలప్ చేస్తున్నాం. ఈరోజు టీసీఎస్ అంటే ఒక కంపెనీ ఇక్కడ ఒక సర్వీస్ ప్రారంభించినప్పుడు 12,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు కల్పించినప్పుడు ఆ టీసీఎస్ బిల్డింగ్ అక్కడ నిర్మాణం జరిగితే, ఆ నిర్మాణం జరిగిన తర్వాత పరోక్షంగా దగ్గర దగ్గర 40 నుంచి 50 వేల మందికి ఉద్యోగ అవకాశాలు అక్కడ దొరుకుతాయి. ఏ విధంగా నేను చెప్పంటారా? నేను Hyderabad is the best example మనకి. హైదరాబాద్ హైటెక్ సిటీ కానీ, మాదాపూర్ కానీ, కొండాపూర్ కానీ, ఇటు సైడ్ ఏరియాస్ కానీ, గచ్చిబౌలి కానీ మొత్తం కూడా IT hub అదంతా. ఒక IT నిర్మాణం కంపెనీ, ఒక పెద్ద కంపెనీ, ఒక 10 ఫ్లోర్స్, 8 ఫ్లోర్స్, 5 ఫ్లోర్స్ ఒక గాజు ముక్కలతో గాజు అద్దాలతో ఒక బిల్డింగ్ బయట ఏముంటుందో తెలుసా అండి? మధ్యాహ్నం అయితే పెద్ద ఫుడ్ బిజినెస్ నడుస్తుంది అక్కడ, తెలుసా? ఎప్పుడైనా చూసుంటారా మీరంతా అక్కడ? ఎంత number of people, number of employees అక్కడికి వెళ్ళి రోజు మధ్యాహ్నం వెళ్ళి ఒక 100 రూపాయలు ఇచ్చి భోజనం చేస్తే ఆ బయట ఫుడ్ బిజినెస్ పెట్టే వాళ్ళు ఎంతమంది ఉంటారు తెలుసా అండి? అట్లా వందల సంఖ్యలో ఉంటారు. ఒక ఫుడ్ కౌంటర్ ఓపెన్ చేస్తే, ఒక ఫుడ్ స్టాల్ ఓపెన్ చేస్తే దాంట్లో 5 నుంచి 6 మంది ఎంప్లాయీస్ ఉద్యోగం చేస్తుంటారు. చదువుకున్న వాడికి టీసీఎస్ ఉద్యోగం ఇస్తే, చదువుకోని వాడికి, చదువు లేని వాడికి ఆ టీసీఎస్ బయట ఒక వ్యాపారం దొరుకుతుంది. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈరోజు 99 పైసలకి చంద్రబాబు గారు భూమిని ఇచ్చేశారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు కోల్పోయాయి, కొల్లగొట్టేస్తున్నారు చంద్రబాబు నాయుడు, అతనికి కావాల్సిన వాళ్ళకి అమ్మేసుకుంటున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకి అమ్మలే, మద్యం దుకాణాలకు అమ్మలే, మటన్ దుకాణాలకు అమ్మలే, చికెన్ దుకాణాలకు అమ్మలే, చేపల దుకాణానికి అమ్మలే. అది గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మీ అందరికీ తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములని తాకట్లు పెట్టాడు జగన్. ఒకసారి హిస్టరీ చూసుకోండి మీరంతా వెళ్ళి. ప్రభుత్వ భూములను తాకట్లు పెట్టి డబ్బులు పట్టుకొచ్చి సంక్షేమ పథకాలు ఇచ్చాయని చెప్పాడు ఆ పెద్ద మనిషి. ప్రభుత్వ పార్కులను తాకట్టు పెట్టాడు, ప్రభుత్వ స్టేడియంస్ని తాకట్టు పెట్టాడు, ప్రభుత్వ భవనాలని తాకట్టు పెట్టాడు, ఆర్డీఓ ఎండిఓ ఆఫీసులను తాకట్టు పెట్టాడు, కలెక్టర్ భవనాలని తాకట్టు పెట్టాడు. ఏది తాకట్టు పెట్టలేదు జగన్. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు మీరంతా? ఈ మేధావులంతా, ఈ చదువుకున్న మేధావులంతా ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సార్ మీరు ప్రభుత్వ భూములు తాకట్లు పెడుతున్నారు, ఈ తాకట్లు పెట్టిన వచ్చిన డబ్బులతోటి మీరు ఏం చేస్తున్నారు సార్ అని రోజన్నా అడిగారండి మీరంతా?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజధాని కాదు 3 రాజధానులు కావాలి నాకని మాట్లాడిన జగన్, వైజాగ్ని నేను రాజధానిగా ప్రమోట్ చేస్తా అని చెప్పిన జగన్, గడిచిన 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024లో తన హయాంలో, తన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైజాగ్ ఏదైతే దాన్ని క్యాపిటల్ సిటీగా మారుస్తా అని చెప్పాడో జగన్, ఆ వైజాగ్లో ఎన్ని IT పరిశ్రమలు స్థాపించాడు, టీసీఎస్ వంటి ఎంత పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఎంతమందికి భూమి కేటాయించాడు, ఎన్ని ఉద్యోగాలు కల్పించాడు? ఒకటంటే ఒకటి ప్లేస్, ఒక కంపెనీ, దాని అడ్రస్, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారో ఒక్కటంటే ఒకటి చెప్పగలరా మీలలో? ఇది any one proof to show that? చూపించగలరా మీరు ఎవరన్నా? కానీ జగన్ హయాంలో ఏం జరిగిందో తెలుసా? అదే వైజాగ్లో లూలు మాల్ ఇప్పుడు మళ్ళీ వచ్చింది తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. లూలు మాల్ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తామని 2014లో చంద్రబాబు నాయుడు గారితో ఎంఓయూ చేసుకున్నప్పుడు ఆ గవర్నమెంట్లో జగన్ వచ్చిన తర్వాత జగన్ తరిమేశాడు ఆ లూలుని, ఆ ప్రాజెక్ట్ని తరిమేశాడు అక్కడి నుంచి. హెచ్ఎస్బిసి కంపెనీ ఐడియా ఉందా వైజాగ్లో మీ అందరికీ? ఆ కంపెనీ పారిపోయింది మళ్ళీ హైదరాబాద్కి. మేము ఇక్కడ ఉండం, బెంగళూరు వెళ్ళిపోతాం, బెంగళూరు వెళ్ళిపోయింది. విశాఖని రాజధానిగా మారుస్తానా జగన్ విశాఖలో ఉన్న పరిశ్రమల్ని పారదోలాడు, పట్టుకురాలేదు కొత్తవి. బట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 99 పైసలకి టీసీఎస్ అని ఒక multinational second leading company in world, ఆ కంపెనీని తీసుకొచ్చి ఆ కంపెనీకి 21 ఎకరాల భూమిని ఇచ్చేసి మీ సర్వీసెస్ ఇక్కడ ప్రారంభించండి, మీకు కావాల్సిన మొత్తం మేము ఇస్తాం, మా ప్రభుత్వం మీతోటి ఉంటుంది అంటే దానికి కారణం ఒక టీసీఎస్ వస్తే దాని వెనక ఎంత పెద్ద నెట్వర్క్ వస్తుందన్న విషయాన్ని మీరందరూ గ్రహించాలి.